నిత్యుడు, అనంతుడు, పవిత్రుడు, మహోన్నతుడు, జీవన్మరణాలకు కారకుడు, జీవన్మరణాలు వర్తించని పరమ పవిత్రుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్హమ్దులిల్లాహ్, సకల ఆరాధనలు సకల పొగడ్తలు ఆ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ అపారంగా ప్రేమించేవాడు, అమితంగా కరుణించేవాడు. అలాగే విశ్వ ప్రవక్తల యొక్క నాయకుడు, మానవ మహోపకారి, హృదయాల విజేత, చిట్ట చివరి ప్రవక్త, కారుణ్య ప్రవక్త జనాబి ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన, ఆయన కుటుంబీకులపైన, ఆయన అనుచరులపైన ఎల్లవేళలా అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అలాగే ఈ లోకంలో అల్లాహ్ చేత పంపబడిన సమస్త ప్రవక్తలందరిపైన, ఆ ప్రవక్తల్ని అనుసరించిన వారి సహబాలపైన, వారి కుటుంబీకులపైన ఎల్లవేళలా అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మిత్రులారా, ఏదైతే బహుశా ఒకటి రెండు జుమాల ముందు ఇదే మెంబర్పై మీరు విన్నారు, వల దిక్రుల్లాహి అక్బర్, అల్లాహ్ యొక్క నామస్మరణ చాలా గొప్ప విషయం అనే విషయాన్ని కొన్ని విషయాలు మీరు విన్నారు. మరికొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం ఈ జుమ్మాలో జరుగుతుంది. చెప్పటానికి నాకు, వినటానికి మీకు ఆచరించే సౌభాగ్యాన్ని అల్లాహ్ తాలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మిత్రులారా, ఈ లోకం అశాశ్వతమైనటువంటిది, పరలోకం శాశ్వతమైనటువంటిది. అయితే ఆ పరలోకాన్ని సాధించడం కోసం, ఆ పరలోకాన్ని సంపాదించడం కోసం ఈ ప్రపంచంలో కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని ఆరాధనలు చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఈ భూమిపైన మనకు. కొందరి జీవితాల్లో ఈ విషయం ముగిసింది, కొందరి జీవితాల్లో ఈ విషయం రాబోతుంది, కొందరి యొక్క జీవితాల్లో ఈ విషయం గడుస్తుంది. అది మనమే. అందుకే ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన కడపటి గ్రంథం దివ్య ఖురాన్లో అంటున్నటువంటి మాట ఏంటంటే, సూరా నంబర్ పద్దెనిమిది వాక్యం సంఖ్య ఏడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇన్నా జఅల్నా మా అలల్ అర్ది జీనతల్ లహా లినబ్లువహుం అయ్యుహుం అహ్సను అమలా. అల్లాహ్ అంటున్నారు, జనులలో ఎవరు మంచి పనులు చేస్తారో పరీక్షించే నిమిత్తం మేము భూమండలంలో ఉన్న దాని అంతటిని భూమికి శోభాయమానంగా చేశాము అంటున్నాడు అల్లాహ్ తాలా. ప్రపంచంలో నివసించే మానవాళి చాలామంది ఉన్నప్పుడు కూడా అల్లాహ్ అంటున్నారు, వాళ్ళల్లో ఎవరు మంచి పనులు చేస్తారో టెస్ట్ పెడుతున్నాను, పరీక్షిస్తున్నాను. ఈ పరీక్ష కోసమే ఈ భూమిని శోభాయమానంగా చేశాను అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. దీని తర్వాత సూర నంబర్ అరవై ఏడు సూరతుల్ అల్ ముల్క్ వాక్యం సంఖ్య రెండు. ఇక్కడ కూడా అల్లాహ్ తాలా ఏమంటున్నారో మీరే వినండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. ఇక్కడ కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు, ఇంకా ముందుకెళ్ళినట్లయితే వహువల్ అజీజుల్ గఫూర్. మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించే నిమిత్తం ఆయన చావు బతుకులను సృష్టించాడు. ఆయన శక్తిశాలి, క్షమాశీలి కూడాను. పద్దెనిమిదో సూర ఏడో ఆయతలో ఈ భూమిని శోభాయమానంగా చేశాను అన్నాడు అల్లాహ్ తాలా. ఎందుకు? మానవుడిని పరీక్షించడానికి. ఇక్కడ కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు, చావు బ్రతుకులను సృష్టించాను. దేనికోసము? మీలో మంచి పనులు ఎవరు చేస్తారో పరీక్షించడానికి. అక్కడ కూడా పరీక్షించడానికి అన్నాడు, ఇక్కడ కూడా పరీక్షించడానికి అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. టెస్ట్ ఈ రెండు ఆయతుల్లో కూడా. దీని తర్వాత అక్కడ శోభాయమానంగా చేశాడు, ఈ ఆయతులో పరీక్షించే ఆ చావు బ్రతుకులను సృష్టించాను అన్నాడు. ఈ రెండు ఆయతుల్లో కూడా ఎవరు మంచి పనులు చేస్తారో పరీక్షించడం కోసము భూమిని శోభాయమానంగా చేయడం జరిగింది, అలాగే చావు బ్రతుకులను కూడా సృష్టించడం జరిగింది. ఇక అల్లా అంటున్నారు, మనం పరిశీలిస్తే ఇన్నల్లదీన ఆమను వఅమిలు స్సాలిహాతి కానత్ లహుం జన్నాతుల్ ఫిర్దౌసి నుజులా. ఇది సూర నంబర్ పద్దెనిమిది వాక్యం సంఖ్య నూట ఏడు. అయితే విశ్వసించి సత్కార్యాలు కూడా చేసిన వారికి ఆతిథ్యంగా ఫిర్దౌస్ వనాలున్నాయి. స్వర్గము అత్యున్నతమైనటువంటి స్థానము, స్వర్గంలో ఆ దాని స్థానమే వేరు, దాని పేరు ఫిర్దౌస్. ప్రవక్త వారు అంటున్నారు, మీరు దువా చేస్తే జన్నాతుల్ ఫిర్దౌస్ కోసం మీరు దువా చేయండి అల్లాహతో అన్నారు. అయితే అల్లాహ్ ఏమంటున్నారు? విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు కూడా అల్లాహ్ తఆలా ఏమంటున్నారు, అయితే విశ్వసించి సత్కార్యాలు కూడా చేసిన వారికి ఆతిథ్యంగా ఫిర్దౌస్ వనాలు ఉన్నాయి అన్నారు అల్లాహ్ తఆలా. అయితే దాని తర్వాత అల్లాహ్ ఏమంటున్నారు, ఖాలిదీన ఫీహా లా యబ్గూన అన్హా హివలా. వారు అక్కడ కలకాలం ఉంటారు, ఆ స్థలాన్ని వదిలి మరెక్కడికైనా పోవాలని వారు ఎన్నటికీ కోరుకోరు. అలాంటి స్వర్గవనమే ఫిర్దోస్ అన్నమాట. అయితే అల్హమ్దులిల్లా నేను ప్రస్తావించినట్లుగా ఏదైతే మూడు యొక్క దశలుగా మూడు యొక్క దఫాలుగా ఏదైతే ప్రస్తావించానో, పుణ్యకర్మలు చేసి ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు, మన తర్వాత పుణ్యకర్మలు చేయడానికి రాబోయే తరం కూడా మన మరణానంతరం వచ్చే వాళ్ళు ఎవరైతే వారు ఉన్నారు, ప్రస్తుత స్థానంలో మనం ఉన్నాము అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాము. అయితే అనేక ఆరాధనలు ఉన్నప్పుడు కూడా ఇదే యొక్క అధ్యాయంలో మనం కోట్ చేసినప్పుడు, ఇదే యొక్క అధ్యాయాన్ని మనం పరిశీలించినప్పుడు ఏమన్నారు ఒక సహబీ, ఇస్లామీ ఆదేశాలు ఆదేశాలు ఎక్కువగా ఉన్న కారణంగా నాకు ఏదైనా ఒక మాట చెప్పండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు ప్రవక్త వారు ఏమన్నారు, ఎప్పుడు కూడా నీ యొక్క నాలుకను అల్లాహ్ యొక్క స్మరణలో తడిగా ఉంచు అన్నారు. ఇది మీరు విన్నారు గత యొక్క జుమాల్లో. అయితే మిత్రులారా, ఇబ్నుల్ కయ్యూమ్ రహిమహుల్లా చెప్పారు, ఒక దాసుడు అంటే అనేక ఆరాధన ఉన్నప్పుడు కూడా నీ యొక్క నాలుకను తడిగా ఉంచు అంటే దేనితోటి, జిక్రుల్లా వల జిక్రుల్లాహి అక్బర్, అల్లాహ్ యొక్క నామస్మరణ చాలా గొప్ప విషయము. ఈ యొక్క నామస్మరణ గురించి ఏదైతే మనం జిక్ర్ గురించి ప్రస్తావించుకుంటున్నామో, అయితే ఈ లోకంలో వచ్చినటువంటి మానవుడు, మనిషి తెలుసో తెలియకో ఏదో ఒక క్షణాన పాపాల్లో జారిపోతూ ఉంటాడు. కొందరు ఆ పాపాలని పెంచుకునేటటువంటి యొక్క పొజిషన్లోనే ఉండిపోతారు. అయితే కొంతమంది కొన్ని ఆరాధనల కారణంగా వారు పాపాలు ప్రక్షాళన అవుతాయి. అయితే కొంతమంది అనేక పాపాలతో అల్లా ముందు హాజరవుతారు. అయితే ఇబ్నుల్ కయ్యూమ్ రహిమహుల్లా వారు ఏమంటున్నారు, ఒక దాసుడు ప్రళయ దినాన పర్వతాల్లాంటి పాపాలు తీసుకొని వస్తాడు, కానీ అతని నాలుక అల్లాహ్ యొక్క ఎక్కువ జిక్ర్ వలన వాటిని ధ్వంసం చేసి ఉంటుంది అంటున్నారు. చూసారా, సుబ్హానల్లాహ్.
పాపాలు మనిషి వల్ల జరుగుతాయి, అలాగే పుణ్యాలు కూడా ఆ వ్యక్తి చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి చేసిన పుణ్యాల కారణంగా ఆ పాపాలు ధ్వంసమైపోతాయని ఇబ్నుల్ ఖయ్యూమ్ రహిమహుల్లా వారు అంటున్నారు. అందుకే ఎల్లప్పుడూ ఖురాన్ చదువుతూ ఉండటము, ఎల్లప్పుడూ సుబ్హానల్లా పఠిస్తూ ఉండటము, ఎల్లప్పుడూ అల్హమ్దుల్లా పఠించుకుంటూ ఉండటము, ఎల్లప్పుడూ ఇస్తమాల్లో కూర్చోవడము, ఎల్లప్పుడూ ఖురాన్ నేర్చుకుంటూ ఉండటము, ఎల్లప్పుడూ హదీస్ నేర్చుకోవడం ఉంటూ ఉండటము, ఇలా జుమాల్లో హాజరవ్వటము, ఏంటి ధార్మిక ప్రసంగాలలో జమ కూడా జమ అవటము, ఇవన్నీ కూడా అంటే ఇదంతా కూడా ఏంటంటే టోటల్ అల్లాహ్ జిక్ర్ కిందకే వస్తుందన్నమాట. తర్వాత ఈ యొక్క మాటల వ్యాఖ్యానం మనం చూసినట్లయితే కనుక ఈ మాటలు అల్లాహ్ యొక్క జిక్ర్ అనగా అల్లాహ్ యొక్క స్మరణ యొక్క మహత్యాన్ని తెలియజేస్తున్నాయి. మనం ఎంతటి పాపాలు చేసుకున్నా నిరంతరం అల్లాహ్ను జ్ఞాపకం చేస్తూ మన నాలుకను శుభ్రమైన కలిమాలతో ముడిపెట్టుకుంటే అల్లాహ్ వాటిని క్షమించగలడు. జిక్ర్ అనేది మాటల ఆట కాదు, అది హృదయాల నుండి రావాలి. ఇక్కడ ఎవరైనా అడ్వాన్స్గా తీసుకొని పాపాలు చేయడం వల్ల పాపాలు మనిషి వల్ల ఎలాగ ఉంటాయి, కానీ పుణ్యాల వల్ల అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాటిని క్షమిస్తాడంట అనే ఒక మాటను తీసుకొని పాపాల యొక్క ప్రయాణంలోనే ముందుకు సాగిపోయినట్లయితే గనక, అది మలకుల మౌతొచ్చి ప్రాణాలు తీసే ఘడియే అయినట్లయితే గనక, ఎవరు ఏ స్థితిలో మరణించారో వారు అదే స్థితిలో లేపబడతారు అనే అనేటువంటి ఒక మాట కూడా మనం మననం చేసుకోవాలి. ఇక్కడ నేను రంజాన్లో ఉపవాసాలు ఉంటాను, ఐదు పూటలు నమాజ్ చేస్తాను, ఖురాన్ గ్రంథాన్ని చదువుతూ ఉంటాను, తిలావత్ చేస్తూ ఉంటాను, ప్రతి ఫర్జ్ నమాజ్ తర్వాత ముప్పై మూడు సార్లు సుబ్హానల్లాహ్ పఠిస్తాను, అల్హమ్దులిల్లాహ్ ముప్పై మూడు సార్లు పఠిస్తాను, అల్లాహు అక్బర్ ముప్పై మూడు సార్లు పఠిస్తాను, లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు లహుల్ ముల్కు వ లహుల్ హమ్దు వ హువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ చెప్పి ఈ సంఖ్య వందని పూర్తి చేస్తూ ఉంటాను. రాత్రి వేళ పడుకున్నప్పుడు సూరతుల్ ముల్క్ చేస్తూ చదువుతూ ఉంటాను, ఇత్యాది పుణ్యకార్యం చేస్తూ ఉంటాను. అయితే ఈ ఒక్కడి పాపం చేసేస్తే ఏంటి అనే ఆలోచన మీకు వస్తున్నట్లయితే కనుక అక్కడ ఏంటంటే మనిషి శైతాన్ యొక్క వలలోకి జారిపోయాడు. ఏ వేస్తాడనమాట, శైతాన్ వల వేస్తాడనమాట. ఇవి తెలుసో తెలియకో బై మిస్టేక్ జరిగినట్టుగా పాపాల వల్ల ఏవైతే ఏదైతే ఉన్నాయో ఇలాంటి అనేక పాపాల వల్ల మనిషి ప్రత్యక్షమైనప్పుడు అల్లాహ్ తఆలా వాటి ఎప్పుడు కూడా దైవనామస్మరణలో, ఇస్తమాల్లో, బయాన్లో, తిలావతే ఖురాన్లో, తౌబాలో, ఇస్తిగ్ఫార్లో ఉన్న కారణంగా దైవ పడి అల్లాహ్ తఆలా వాటిని క్షమిస్తాడనమాట ఈ పుణ్యాల ఆధారంగా. కానీ పాపాలు చేయడమే టార్గెట్గా పెట్టుకొని, ఏంటి నీ యొక్క లక్ష్యంగా పెట్టుకొని నా దగ్గర ఈ పుణ్యాలు కూడా ఉన్నాయనుకుంటే కనుక పొరపాటు పడినట్టే. ఎందుకంటే మన గురి జిక్రే కానీ మన గురి ఏదైతే ఉందో అది పాపాలు చేయడం కాదు.
అబ్బా మసీదులో చెప్పుకుంటున్నారు పాపాలు చేస్తే క్షమించేస్తారంట, అల్లాని ఎక్కువగా స్మరించడం వల్ల, అల్లా ముందు నమాజ్ ఎక్కువ చేయడం వల్ల, ఖురాన్ ఎక్కువ చదవడం వల్ల ఈ పుణ్యకార్యం చేస్తే పాపాలు క్షమించేస్తారని అని మసీదులో చెప్పుకుంటున్నారని చెప్పేసి పాపాల్లోనే ప్రయాణం చేస్తే మలకల మోత వచ్చి వచ్చి ప్రాణం తీసేటటువంటి ఒక స్టేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తి సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమా చూస్తూనే ఉన్నాడు, అలాగా ఏంటి అదే థియేటర్లో మరణం పొందాడు. ఖయామత్ నాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎలా లేపుతాడు? ఆ పాపకార్యం చేస్తున్నాడు అంటే సినిమా చూడడం పాపకార్యం అంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అది పొదుల ఖర్చు, అంటే మనీ వృధా అవుతుంది, డబ్బు వేస్ట్ అవుతుంది, నయా పైసా లాభం లేదు. తర్వాత అల్లా ఇచ్చినటువంటి ఈ ఇచ్చినటువంటి ఈ పుణ్యధనం ఏదైతే ఉందో అలాంటి పాప కార్యాల్లో ఖర్చు పెట్టడం మనిషికి హరాం. ఒకవేళ మరణ ఘడియ ఎక్కడ లిఖించబడి ఉందో, ఎక్కడ మలకల మోత ప్రాణం తీస్తాడో అది మనకు తెలిసి ఉంటే నిజంగా అలాంటి పనుల్లో మనం నిర్మాణం వెళ్ళము కదా, ఎప్పుడు కూడా మసీదులు పట్టుకునే ఉంటాము. మరి అలా సినిమా చూస్తున్నప్పుడు ఏంటి, ఏ తాగుతున్నప్పుడు ఇలాంటి ఒక పాప కార్యాల్లో మనిషి ప్రాణం తీసుకున్నాడు అనుకోండి, ఖయామత్ కూడా అల్లా తలా ఆ రోజున కూడా అల్లా తలా ఇలాగే లేపుతాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇమాం ఇబ్నె రజబ్ రహిమహుల్లా అన్నారు, అల్లాహ్ పరిచయం మారిఫత్ ఎంత బలంగా ఉంటుందో అంతగా జిక్ర్ చేయడం నాలుకపై ఎటువంటి శ్రమ లేకుండా సులభంగా ఉంటుంది. చూసారా, ఎక్కువగా నామస్మరణ చేస్తున్నారు ఎవరైతే ఎవరైతే ఉంటారో అల్హమ్దుల్లా ఆ నామస్మరణ వారికి ఏదైతే జిక్ర్ చేయడం ఎంత లాభదాయకం ఏదైతే ఉందో, మారిఫత్ అనేది ఎంత బలంగా ఉంటే అల్హమ్దుల్లా అల్లాహ్ యొక్క స్మరణ జిక్ర్ చేయడం కూడా అంతే సులభతరంగా ఉంటుంది. నేను ఈరోజు ఫజర్ నమాజ్లో ప్రస్తావించాను, దాదాపు పన్నెండు నిమిషాలు నేను ప్రసంగించాను. అందులో కొన్ని తబకాల గురించి చెప్పాను. ఎందుకంటే జుమ్మాకి మాత్రమే అటెండ్ అయ్యే వాళ్ళ గురించి ప్రస్తావించాను, ఈద్ నమాజుల్లో మాత్రమే ప్రస్తావించే వాళ్ళ గురించి ప్రస్తావించాను, మనసు కోరితేనే అల్లా తాలా యొక్క ఇబాదత్తులు వారు ప్రయాణం అయ్యేటటువంటి వారి గురించి ప్రస్తావించాను. వీళ్ళందరినీ కూడా ముస్లింగానే పరిగణించింది మన ఇండియన్ గవర్నమెంట్ అని చెప్పాను నేను. ఆ రికార్డింగ్ ఇప్పుడు కూడా ఉంది మన దగ్గర. అయితే ఎవరిని అల్లా తాలా ఇష్టపడతాడు, ఎవరికి అల్లా తాలా స్వర్గాన్ని ప్రస్తావిస్తాడు, ఎవరు ఆ జన్నాతుల ఫిర్దౌస్కి వారసులు అంటే పరీక్షించే నిమిత్తం అల్లా తాలా చావు బ్రతుకులను కూడా అల్లా తాలా సృష్టించాడు. పరీక్షించే నిమిత్తం ఈ భూమికి శోభాయమానంగా చేశాడు. ఎవరు ఈ శోభాయమానంలో పడిపోతారో అల్లాని విస్మరించి వారికి ఏం దక్కుతుంది? ఎందుకంటే వారికి పరలోకం యొక్క ధ్యాసే ఉండదు కదా. ఇదే మాట చెబుతూ మరికొన్ని విషయాలు చెప్పారు అబ్దుల్ ఖదీర్ ఉమరి అన్నమాట. సరే, ఇన్షాల్లా మనం ముందుకెళ్దాము.
ఇబ్నుల్ జౌజీ రహిమహుల్లా వారు అంటున్నారు, ఆయన చెప్పారు, ఏమంటున్నారంటే యూసుఫ్ అలైహిస్సలాం అల్లాహ్ నామస్మరణ తస్బీను కూడబెట్టుకున్నారు, అందుకే ఆయన కష్టకాలంలో రక్షించబడ్డారు. అతను స్మరణ చేసేవారిలో ఒకటిగా ఉండకపోయినట్లయితే గనక పునరుత్థాన దినం వరకు అతను తిమింగలపు కడుపులోనూ ఉండిపోయేవారు. ఎవరు? యూనుస్ అలైహిస్సలాం వారు చేప కడుపులో ఉండి కూడా ఆయన అల్లాహ్ను స్మరించారు. ఏమన్నారు? లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్ అని చెప్పేసి అల్లాహతో పాపక్షమాపణ కోరుకుంటూ నేను తప్పు చేసిన వాడిని అని చెప్పేసి ఒప్పుకున్నారు. అల్హమ్దులిల్లా. ఎందుకంటే ఒక విశ్వాసి, ఒక మోమిన్ అల్లాహతో భయపడేవాడు, అల్లాహ్ను ఆరాధించేవాడు, ఒక విశ్వాసి అత్తర బుడ్డి లాంటి వాడు అన్నమాట. ఈ అత్తర బుడ్డిని తీసుకెళ్ళి మీరు ఒక డ్రైనేజీ పక్కన పెట్టినా కూడా ఆ అత్తర స్మెల్ వస్తూనే ఉంటుంది. ఏంటి అది? మసీదులో పెట్టినా, ఒక చెత్త కుండీలో పాడేసినా దాని సుగంధ పరిమళం వస్తూనే ఉంటుందన్నమాట. అయితే ఈ సుగంధం యొక్క వ్యక్తి లాంటి యొక్క వ్యక్తిగా ఈ సుగంధ పరిమళం ఎలాగ ఉంటుందో అలాంటి వ్యక్తుల వలె మనం ఉండాలి. మసీదులో ఉన్నా ఇంటిలో ఉన్నా కూడా శుభనామస్మరణ, అల్లాహ్ యొక్క నామస్మరణ జరుగుతూనే ఉండాలి. అయితే ఇది లేనటువంటి కారణంగా, ఈ స్మరణ జిక్ర్ లేనటువంటి కారణంగా దెబ్బతిన్నాడు. ఎవరు? ఫిరోన్ వద్ద అలాంటి ధనం ధర్మం లేకపోవడంతో కష్టకాలంలో అతడికి విముక్తి దొరకలేదు. అతనితో ఇలా అనబడింది, ఇప్పుడు నమ్ముతున్నావా? ఇంతకు ముందు నువ్వు అవిధేయుడిగా ఉన్నావు. కాబట్టి ఓ మనిషి, నువ్వు అల్లాహ్ ఏకత్వం, ఆయన నామస్మరణ, అల్లాహ్ పట్ల భయభీతి వీటిని పోగు చేసుకో, వీటిని కూడబెట్టుకో, దాని ప్రభావాన్ని నీవు నీ కష్టకాలంలో చూస్తావు. ఏమంటూ ఉండాలి చూడండి, సుబహాన్ అల్లా సుబహాన్ అల్లా వల్హమ్దులిల్లా సుబహాన్ అల్లాహి వబిహమ్దిహి సుబహాన్ అల్లాహిల్ అజీం వబిహమ్దిహి సుబహాన్ అల్లా వల్హమ్దులిల్లా వలా ఇలాహా ఇల్లల్లా వల్లాహు అక్బర్. ఇదంతా కూడా అల్లా యొక్క పవిత్రతను కొనియాడటం అన్నమాట. దీని తర్వాత ప్రవక్త వారు సహబాలతో పాటు ఉన్నారు, నడుస్తూ ఉన్నారు. ఒక ప్రస్తావన వచ్చిందనమాట. ఏమన్నారంటే ముఫర్రిదున్లు ముందుకు సాగిపోయారు అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారని అబూ హురైరా రదియల్లాహు అన్హు హదీసు ఉల్లేఖిస్తున్నారు. ముఫర్రిదున్ ముందుకు వెళ్ళారు.
ముఫరిదున్ అంటే ఎవరు ఓ ప్రవక్త అని సహాబాలు అడగగానే మాషా అల్లా అడిగారు సమాధానం. ఎందుకంటే ముఫరిదున్ అంటే సహాబాలకు అక్కడ అర్థం కాలేదు. ఇదే యొక్క మాటను ప్రస్తావిస్తూ ప్రవక్త వారిని ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త వారు అన్నారు, అల్లాహ్ యొక్క స్మరణ అధికంగా చేసే పురుషులు మరియు స్త్రీలు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అలాగే అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవడు ఒకరోజు సుబ్హాన్ అల్లాహి వ బిహమ్దిహిను వంద సార్లు పలికినట్లయితే అతని పాపాలు క్షమించబడతాయి, అవి సముద్రపు నురుగు అంతటివి ఉన్నా సరే అంటున్నారు. మీరు సముద్ర ప్రయాణం చేసినట్లయితే గనక, లేక సముద్రాన్ని సందర్శించినట్లయితే గనక, వెళ్తాం కదా బీచ్లకి, అక్కడ ఈ హదీస్ మీద దృష్టి పెట్టండి ఇన్షాల్లా ఒకసారి. మీరు ఎప్పుడు సముద్రంలోకి వెళ్ళినా కూడా ఇదే హదీస్ గుర్తుకొస్తుంది నాకు. ఎందుకంటే ఎన్ని వందల అసలు ఎన్ని కిలోమీటర్లు, ఎంత పెద్ద సముద్రం అది, ఆ సముద్రం మీద వచ్చేటటువంటి నురుగు ఎలాంటిది. రెండున్నర నిమిషాలు, రెండు మూడు నిమిషాలు మనం కేటాయించి సుబ్హాన్ అల్లాహి వబిహమ్దిహి అని అల్లాహ్ను పొగిడితే ఈ భూమి మీద అన్ని పాపాలు ఆ మనిషి వల్ల తెలుసో తెలియదు జరిగిన ఆ పాపాల వల్ల అల్లాహ్ తాలా ఏం చేస్తారంట, అన్ని పాపాలు నీ పాపాలు ఏవైతే ఉన్నాయో అల్లాహ్ తాలా వాటిని అన్నిటిని కూడా తీసివేస్తాడు. తర్వాత ప్రవక్త వారు అంటున్నారు, రెండు పదాలు నోటికి తేలికైనవి, తరాజులో బరువైనవి అన్నారు. అవి అల్లాహకు అంటున్నారు, అవి ప్రియమైనవి అంటున్నారు. కలిమతాని హబీబతాని ఇల్లా రహమాన్. మన మసీదులో అల్హమ్దులిల్లాహ్ ఎప్పుడు కూడా ఈ బోర్డులో ఆ కింది లైన్లో ఆ యొక్క స్మరణకు సంబంధించిన పదాలు కనిపిస్తూనే ఉంటాయి. మీలో ఎవరు ప్రతిరోజు వెయ్యి సత్కర్మలు సంపాదించలేరు అని అనిపిస్తుందా? ఒకరు అడిగారు, మేము వెయ్యి సత్కర్మలు అంటే వెయ్యి పుణ్యాలు ఎలా సంపాదించగలము అన్నారు. ప్రవక్త వారు చెప్పారు, ఎవడు సుబ్హాన్ అల్లాహ్ను వంద సార్లు చెప్పితే అతనికి వెయ్యి పుణ్యాలు అంటే వెయ్యి సత్కార్యాలు లేదా అతని వెయ్యి పాపాలు తొలగించబడతాయి అన్నారు. సుబ్హాన్ అల్లాహ్. ఈరోజు దైవనామస్మరణ ఒక పోస్టర్ వచ్చింది చూడండి. బహుశా మీరు I T D C group number ఫోర్లో ఉన్నట్లయితే ఈ కాలనీ వాళ్ళు చాలామంది ఉన్నారు. బహుశా అక్కడ కూడా ఈ పోస్ట్ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. I T D C one గ్రూప్లో అయితే వచ్చింది. ఏమన్నారంటే, రెండు హృదయాలను ఒక చోట జమ చేశారు. అంటే ఒక ఇమేజ్ తయారు చేసి దాంట్లో పాడుబడ్డ హృదయాన్ని అక్కడ మెన్షన్ చేశారు. అలాగే పువ్వులాగా ఫ్రెష్గా ఉన్నటువంటి కొన్ని పువ్వులను కూడా జోడించి ఒక రెండో ఇమేజ్ని కూడా అక్కడ యాడ్ చేశారు. అయితే దానికి తినంగా ఉన్నటువంటి యొక్క ఇమేజ్లో ఏముందంటే, ఈ నల్లగా ఉన్నటువంటి హృదయం ఏదైతే ఉందో దీన్ని ప్రస్తావిస్తూ పక్కన ఏం రాశారంటే, మీరు సంగీతం వింటున్నప్పుడు మీ హృదయ స్థితి ఇది అని రాశారు. మీరు ఖురాన్ వింటున్నప్పుడు మీ హృదయ స్థితి ఇది అని చెప్పేసి పువ్వులతో ఉన్నటువంటి హృదయాన్ని రాశారు. సుబ్హానల్లాహ్. ఎందుకంటే అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడం, ఖురాన్ తిలావత్ వినడం, ఇది ఖురాన్ యొక్క తిలావత్ వినడం ఏదైతే ఉందో ఇది కూడా అల్లాహ్ యొక్క నామస్మరణ కదా. అప్పుడు మన హృదయ స్పందన కానీ ఏంటి, ఇది రోగగ్రస్తమైనటువంటి హృదయం కాకుండా ఉండటము కానీ, అల్హమ్దుల్లా ఈ మానవుడు చేసినటువంటి పుణ్యకార్యానికి దాని రెస్పాన్స్ కానీ దాని స్పందన కానీ అల్హమ్దుల్లా ప్లస్ పాయింట్లో ఉంటాయన్నమాట. అలాగే తప్పు చేస్తున్నప్పుడు ఈ హృదయం ఏదైతే ఉందో కుమిలిపోతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది, దాని యొక్క స్టేజ్ కూడా మారిపోతూ ఉంటుందన్నమాట. ఎలా ఎలా అయితే ఒక వ్యక్తి మద్యాన్ని సేవిస్తూ ఉంటాడు, క్షణ క్షణానికి అతని ఆలోచనలు అతని బిహేవియర్ ఎలాగైతే మారిపోతూ ఉంటుందో, మనిషి చెడులో ఉన్నప్పుడు అతని హృదయ స్థితి కూడా అలాగే మారిపోతుందన్నమాట. చూసారా? అందుకే సుబ్హానల్లా, ఇంటికాడ ఏదైతే అజాన్ ఇస్తామో, జమాతో నమాజ్ చేస్తామో, ఆ నమాజ్ అనంతరం కొంతమంది విశ్వాసులు ఈ కాలనీ వాళ్ళు అల్హమ్దుల్లాహ్ ఫజర్ నమాజ్ ఇక్కడ జిక్ర్ చేసుకుంటూ కూర్చున్నారు. అల్లాహ్ తఆలా వారికి పుణ్యాన్ని అల్లాహ్ తఆలా స్వీకరించుగాక. ఇందులో పండు డొక్కు ముసలి వాళ్ళు కూడా ఉన్నారు, యవనస్తులు కూడా ఉన్నారు మాషా అల్లాహ్. ఎప్పుడు ఫజర్ నమాజ్లో పాల్గొనేవాళ్ళు మా మసీదులు, ఇక్కడ మన వికర్స్ కాలనీ మసీదులో చెప్తున్నాను. ఎందుకంటే ఈ పుణ్యకార్యాల ఆధారంగా అల్లాహ్ తఆలా మాకు స్వర్గాన్ని ఇస్తాడనే ఒక తపన తాపత్రయంతో కొన్ని చినుకులు రాలినా, చలి ఉన్నా, ఎలాంటి వాతావరణంగా ఉన్నా, గోతులు ఉన్నా, గొప్పలున్నా ప్రశాంతంగా వచ్చి అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ని ఆరాధించుకుంటున్నారు. అల్లాహ్ తఆలా ఏ విధంగా అల్లాహ్ తఆలా వారికి మోకా ఇచ్చాడో ఆ విధంగా చేసుకుంటున్నారు. అల్లాహు తాలా గనక మసీదుకు వచ్చి ఇబాదత్ చేసేటట్టుగా మోకా ఇవ్వకపోతే వారు పుణ్యకార్యాలు చేసుకోవడానికి వారికి అర్హత దొరకదండి. ఎలాగా? హయ్యాల సలా రండి నమాజ్ కోసము, హయ్యాలల్ ఫలా రండి సాఫల్యం కోసం అంటున్నారు. విన్న వాళ్ళు ఏమంటున్నారు? లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లా. అల్లా నువ్వు శక్తి సామర్థ్యాలు ప్రసాదిస్తే తప్ప ఈ పుణ్యకార్యం చేయడానికి మాకు శక్తి లేదు. ఏదో మసీదుకు రావాలి, నమాజ్ చేసుకోవాలి, కాసేపు ఖురాన్ చదవాలి, జిక్ర్ చేసుకోవాలన్నా కూడా అల్లా తాలా యొక్క అనుమతి ఉంటే, అల్లా తాలా యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటే, అల్లా సుబ్హానహు తాలా మిమ్మల్ని ఇష్టపడి ఉంటే, అల్లా మిమ్మల్ని కోరుకున్నట్లయితే, అల్లా తాలా ఈ మసీదు రావడానికి, అల్లా తాలా ఇబాదత్ చేయడానికి మీకు తౌఫీక్ దొరికి ఉంటేనే మీరు రాగలరు.
ఈరోజు ఎవరి నిర్ణయాలు వాళ్ళే. అజాన్ అయిపోయి ఉంటుంది ఈ పాటికి, ఇక్కడ చేసేస్తాను రెండు రకాతులు ఇంటిలోనండి. మన మహల్లాలో శత్రువుల యొక్క భయం లేకపోయినా కూడాను, పరిస్థితులు ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడాను, శాంతియుతమైనటువంటి వాతావరణంలో మనం బ్రతుకుతున్నప్పుడు కూడాను మన వాళ్ళ నిర్ణయాలు ఏంటి? ఇంటికాడ నమాజ్ చేసుకోవడం. ఇదా షరియత్, ఇదా సహబాల్ని మనం మనం ఫాలో అవడం అంటే, ఇదా దీనే ఇస్లాం కోరుకునేది. మార్పు రావాలి మనిషిలో. లక్షలు పెట్టి మసీదులను నిర్మించడం కాదండి, ఆ మసీదులను ఆబాది చేయడం కావాలి ముసల్లీలతోటి. ఒక వ్యక్తి బుఖారీ రహమతుల్లా అలీ కంటే కూడా ముందున్నటువంటి యొక్క ఒక పండితుడు అబ్దుల్లా బిన్ ముబారక్, ఆయన ఒక పండితుడి గురించి అంటున్నారన్నమాట. బహుశా నేను ప్రస్తావించి కూడా ఉండవచ్చు ఒక జుమ్మాలో. ఎప్పుడు కూడా నిరంతరం దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. చాలా పెద్ద దొంగ ఆయన జీవితం. ఎవరో ఒక ఇంటికి దొంగతనం చేయడానికి వెళ్తే ఆ ఇంటిలో ఉన్న వ్యక్తి తహజ్జుద్ నమాజ్ చదువుతున్నాడు. తహజ్జుద్ నమాజ్ చదువుతున్నప్పుడు ఒక వాక్యం అతని కంట చివిన పడింది. ఏమంటున్నారంటే, ఆ అరబీ యొక్క వాక్యాన్ని వింటున్నాడు, ఏమి మీరు అల్లా వైపు మరలటానికి మీకు ఇంకా సమయం ఆసన్నం కాలేదా? ఈ యొక్క తిలావత్తు ఎవరో మీ ఇంటికి దొంగతనంగా వచ్చాడు, మీరు ఇంట్లో మీరు తరా తహజ్జుద్ నమాజ్ చేసుకుంటున్నారు, మీ తిలావతుని ఈ ఆయతు ప్రస్తావించుకుంటున్నారు. ఆ దొంగ విన్నాడు, ఇది నా గురించి అల్లా తాలా చెప్పేది అని చెప్పేసి ఆ రోజు నుంచి కూడా దొంగతనాలు చేయడం మానేసి తన మార్పు చెంది ఎప్పుడు కూడా అల్లా తాలా యొక్క విధేయతలో అతని జీవితం గడపడం ప్రారంభించి ఒక దొంగ ఒక ముహద్దీస్గా మారిపోయాడండి. ఒక దొంగ ఒక ముహద్దీస్గా మారిపోయాడు. ఈరోజు ఎన్ని భయాలను చెప్పండి, సంవత్సరం పొడుగోతా ఐదు పూటలు నమాజీ కాలేకపోతున్నాడు ఒక వ్యక్తి. నీళ్లు, ఫ్యాన్లు, ఏసీలు, పాలరాతులు ఎంతో అలంకరించడి ఈ మసీదులు మన గ్రామంలో, మన పేటలో, మన బస్తీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికొచ్చి నమాజ్ చదవడానికి చాలామందికి ఈరోజు కూడా అల్లా తరపు నుండి తౌఫీక్ కాలేదా? అల్లా తరపు నుంచి తౌఫీక్ ఇంకా దొరకలేదా చేయడానికి? ఆలోచించాలి. వచ్చిందా మార్పు, రాలేదా? ఈ డిసైడింగ్ మీ దగ్గరే ఉందండి, ఎందుకంటే నేను ఫత్వాలు ఇచ్చేవాడిని కాదు. సుబ్హానల్లా.
కాలతీతం అయిపోయింది కాబట్టి నా మాటను ముగిస్తూ అల్లాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా అందరికీ చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ యొక్క విధేయతలో మా జీవితాన్ని గడిపే సౌభాగ్యాన్ని ప్రసాదించు. నీ కడపటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవన విధానంలో అల్లాహ్ తాలా ఆయన చూపిన మార్గంలో అల్లాహ్ తాలా నీ యొక్క ఇబాదత్ చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా కాళ్లకు మసీదు వైపు వెళ్ళడానికి ఆ సౌభాగ్యాన్ని, ఆ యొక్క తౌఫీక్ను ప్రసాదించు. మా హృదయాలు మసీదు వైపు లగ్నమయ్యేటటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా శరీరాన్ని, మా తలను నీ యొక్క గృహంలో ఎల్లవేళలా దాన్ని ఉంచడానికి, రుకు చేయడానికి, సజ్దా చేయడానికి ఈ యొక్క అనుగ్రహాన్ని మాకు అల్లాహ్ తాలా ప్రసాదించు. అల్లాహ్ తాలా ఎవరైతే మసీదు నుంచి దూరంగా ఉంటున్నారో, నీ యొక్క స్మరణకు దూరంగా ఉంటున్నారో అల్లాహ్ తాలా వారికి ఈ యొక్క సౌభాగ్యాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని గృహాన్ని కనిపెట్టుకొని నిన్ను స్మరించి నమాజ్ చేసి జిక్ర్ చేసి నిన్ను పొగిడి నిన్ను ఆరాధించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా వల్ల తెలిసి తెలియక జరిగిన సమస్త పాపాలను క్షమించు. అల్లాహ్ తాలా మాకు ఎప్పుడైతే ఈ లోకం నుంచి నువ్వు తీసుకోదలుస్తున్నావో ఈ మానిక హాలతులు తీసుకో. మేము చేసినటువంటి పుణ్యకాలను అంగీకరించు. అల్లా మాకు తౌబా చేసేటటువంటి అవకాశాన్ని కల్పించు. మేము చేసిన తౌబాని అంగీకరించు. రియాకా నుండి, గీబత్ నుండి అల్లా తాలా ప్రదర్శన బుద్ధి ఏదైతే ఉందో వీటిని మమ్మల్ని రక్షించు. అల్లా తాలా మా పుణ్యకాలను భద్రపరచు. మా త్రాసును అల్లా తాలా పుణ్యాలతో బరువుగా చేయు. అల్లా అల్లా ఎవరైతే ఈ లోకంలో ఈ భూమిని వదిలి వెళ్ళినటువంటి విశ్వాసులు ఉన్నారో ప్రతి విశ్వాసిని కూడా సమాధి బాధ నుండి రక్షించు, నరక బాధ నుండి రక్షించు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.